అందరికీ నమస్కారం అండి. మన దేశంలో స్త్రీలను లక్ష్మీదేవిగా పోలుస్తారు. ఒక ఇల్లు పేదరికంతో ఉండిపోవాలన్నా, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఆర్థిక పరిస్థితులు బాగా మెరుగ్గా ఉండాలన్నా ఆ ఇంట్లో ఉన్న స్త్రీలు చేసే పనులే కారణమవుతాయి. ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలగాలంటే ఇంట్లో స్త్రీలు రాత్రి నిద్రపోయే ముందు కొన్ని పనులు తప్పకుండా చేయాలి. ఈ పనులు గనక చేసినట్లయితే తప్పకుండా ఆ ఇంట్లో లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. వీడియో చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా రాత్రి పడుకుపోయే ముందు స్త్రీలు ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. స్త్రీలు కనుక సంతోషంగా ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఆమె యొక్క ఆశీర్వాదంతో ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. స్త్రీలు శుక్రవారం రాత్రి పడుకునే ముందు ఇంటి గుమ్మం దగ్గర ఒక చిన్న దీపం వెలిగించాలి. ఈ పరిహారం చేయటం వలన ఇంట్లోకి రాత్రికి రాత్రే లక్ష్మీదేవి సిరి సంపదలు తీసుకొస్తుంది. దాంతో ఇంట్లో అనేక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. రాత్రిపూట తప్పనిసరిగా కర్పూరము, లవంగాలను కాల్చాలి. వారంలో 2 రోజులు ఇలా చేయటం వల్ల ఇంట్లో ఏవైనా ప్రతికూల శక్తులు ఉన్నట్లయితే బయటికి వెళ్ళిపోతాయి. వాస్తుశాస్త్రం ప్రకారము రాత్రి పడుకోబోయే ముందు స్త్రీలు కర్పూరాన్ని వెలిగించి ఆ పొగంతా ఇల్లంతా వ్యాపించేటట్లు చేయాలి. ఇలా గనక చేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో విభేదాలు కూడా తొలగిపోతాయి. పడక గదిలో కర్పూరాన్ని కనుక వెలిగించినట్లయితే భార్యాభర్తల మధ్య ఏర్పడిన గొడవలు తొలగిపోయి అన్యోన్య దాంపత్యం సిద్ధిస్తుంది. ప్రతిరోజు స్త్రీలు నిద్రపోయే ముందు పూజాగదిలో 2 అగరబత్తీలను వెలిగించాలి. దీంతో సకల దేవతల యొక్క అనుగ్రహము మీ పైన ఎప్పుడూ ఉంటుంది. నిద్రపోయే ముందు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. తరువాత 5 నిమిషాల పాటు దైవ ప్రార్థన చేసి ఆ తర్వాత నిద్రకు ఉపక్రమించాలి. సాధారణంగా అందరూ నిద్రపోయే ముందు ఇంట్లో లైట్లన్నీ ఆఫ్ చేసేస్తారు. అయితే ఇంట్లో నైరుతి మూల మాత్రము ఎప్పుడూ చీకటిగా ఉండకూడదు. పడుకునే ముందు నైరుతి మూలలో ఒక చిన్న దీపమైనా వెలిగించాలి. దీపం వెలిగించటానికి కుదరకపోతే ఆ దిశలో చిన్న బల్బును వేసి ఉంచాలి. నైరుతి మూలలో ఎంత వెలుగు ఉంటే ఇంట్లో అంత సంపద పెరుగుతుంది. ఈ దిక్కున దీపం ఉన్నట్లయితే పూర్వీకులు సంతుష్టులై ఆ ఇంట్లో సుఖ సంతోషాలు కలగజేస్తారు. రాత్రిపూట ఇంటి ప్రధాన ద్వారము ఎప్పుడూ శుభ్రంగా ఉండేటట్లు చూసుకోవాలి. లక్ష్మీదేవి ఎప్పుడూ ప్రధాన ద్వారం గుండానే ఇంట్లో ప్రవేశిస్తుంది. ఇంటి ముందు చెప్పులు, బూట్లు లాంటివి లేకుండా చూసుకోవాలి. రాత్రిపూట స్త్రీలు పడుకునే ముందు చీపురు సరైన స్థితిలో ఉందో లేదో చూసుకోవాలి. ఇంట్లో చీపురు ఎప్పుడూ నిలబడి ఉంచకూడదు. చీపురు నిటారుగా పెట్టినట్లయితే లక్ష్మీదేవిని అవమానించినట్లు అవుతుంది. ఉపయోగించిన తర్వాత చీపురిని నేలపై అడ్డంగా ఉంచాలి. రాత్రిపూట నిద్రపోయే ముందు ఎప్పుడూ తలను దక్షిణం వైపు, పాదాలు ఉత్తరం వైపు ఉండేలా చూసుకోవాలి.
ఈ నియమాన్ని ఎవరైతే పాటిస్తారో వాళ్ళకి ఎలాంటి కష్టాలు కూడా రావు. లక్ష్మీదేవి యొక్క కటాక్షం పొందాలి అంటే రాత్రిపూట లక్ష్మీదేవి యొక్క ఫోటోకు మల్లెపూల దండను వెయ్యాలి. ఇలా చేసినట్లయితే అమ్మవారి అనుగ్రహము చాలా తొందరగా లభిస్తుంది. మీ ఇంట్లో డబ్బుకి ఎలాంటి కొరత ఉండదు. వివాహ జీవితంలో గనక ఏవైనా సమస్యలు ఉన్నట్లయితే శుక్రవారం పూట లక్ష్మీదేవికి గులాబీ మాలను సమర్పించాలి. దాంతో భార్యాభర్తల మధ్య ఏర్పడిన గొడవలన్నీ తొలగిపోతాయి. శనివారం సాయంత్రం వెంకటేశ్వర స్వామి ఆలయంలో నేతితో దీపం వెలిగించే వారికి బాధలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. ఇలా 7 శనివారాలు చేసినట్లయితే మీ సమస్యలన్నీ తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ప్రతిరోజు నిద్రపోయే ముందు ఉదయం పూజకు వాడిన పూలు, పండ్లు లేదా ఇతర పూజా సామగ్రిని తీయకుండా నిద్రపోవటం మంచిది కాదు. దేవుని దగ్గర ఉన్న నైర్మల్యాన్ని తీసి పడుకోవాలి. రాత్రి మిగిలిన ఆహారాన్ని వృధా చేస్తే లక్ష్మీదేవికి నచ్చదు. ప్రతిరోజు నిద్రపోయే సమయంలో తప్పనిసరిగా పరమేశ్వరుని స్మరించుకోవాలి. పడుకునే ముందు పరమేశ్వరుని తలుచుకుని నిద్రపోయినట్లయితే కలలో ఎలాంటి పీడకలలు రావు. అలాగే ఉదయం నిద్రలేచేటప్పుడు తప్పనిసరిగా శ్రీమన్నారాయణుడిని తలుచుకొని నిద్రలేవాలి. శుక్రవారం రోజు ఈశాన్య దిశలో నెయ్యితో దీపాన్ని వెలిగించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. రాత్రి పడుకునే ముందు బాత్రూములో ఒక బకెట్ నిండా నీరు ఉంచాలి. ఇలా చేసినట్లయితే ఇంట్లో డబ్బుకు ఎలాంటి కొరత ఉండదు. అలాగే వంటగదిలో కూడా ఒక బకెట్ నీరు పెట్టాలి. ఇలా చేయటం వల్ల మీకున్న అప్పుల బాధలన్నీ తీరి అప్పుల బాధ నుంచి విముక్తులవుతారు. కొంతమంది రాత్రిపూట బట్టలు ఉతుకుతూ ఉంటారు. వాస్తుశాస్త్రం ప్రకారము రాత్రిపూట బట్టలు ఉతకటము, ఆరేయటము మంచి పద్ధతి కాదు. దీని వలన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. రాత్రిపూట నిద్రపోయే ముందు నాలుగు మూలల్లో కాస్త రాళ్ల ఉప్పును వేసినట్లయితే, రాత్రిపూట నిద్రపోయే ముందు నాలుగు వైపులా కొంచెం రాళ్ల ఉప్పు వేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికెళ్ళి ప్రశాంతమైన నిద్ర పడుతుంది. నిద్రపోయేటప్పుడు ఒక గ్లాసు మంచినీళ్లు మంచం పక్కన పెట్టుకొని తెల్లవారుజామున ఆ నీటిని పారబోయాలి. ఇలా చేయటం వల్ల గదిలో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. సూర్యుడు అస్తమించిన తర్వాత ఎవరికీ కూడా డబ్బును అప్పుగా ఇవ్వకూడదు. అలాగే పాలు, పెరుగు మొదలైన వాటిని ఎవరికీ దానంగా కానీ అప్పుగా కానీ ఇవ్వకూడదు. ఈ వీడియోలో చెప్పిన విధంగా స్త్రీలు రాత్రిపూట కనుక ఈ నియమాలన్నీ పాటించినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.